Welcome to N R properties. Present మనకు నూట ఇరవై గజాలలో నార్త్ ఫేసింగ్లో కట్టిన ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ ఇస్తాము, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్దామండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఎగ్జాక్ట్గా ఇది ఇదే ఇల్లు అండి. ఇది టోటల్గా ఇది నూట ఇరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. పార్కింగ్ స్పేస్ కూడా చూసుకోవచ్చు అండి. మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకు కార్ పార్కింగ్ స్పేస్లో కూడా మనకు వాల్ సీలింగ్ ఇచ్చారు. వాల్ సీలింగ్ లైట్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగా డిజైన్ చేశారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ దీంట్లో మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. మీరు చూసుకోవచ్చు అండి. లైట్స్ కానీ అలాగే గ్రానైట్ కానీ అలాగే మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా బాగా ఇచ్చారు. మనకు ఈ డోర్ వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకు ఒక బయటకు ఒక డోర్ ఇచ్చారండి ఇక్కడ నుండి. సో మనకు ఇటు సైడ్ నుంచి కూడా మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి, ఈ సైడ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. సో మనకు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. మనకు మెయిన్ డోర్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. అలాగే మనకు ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఇంకొక డోర్ ఇచ్చారు. నార్త్ ఈస్ట్ రెండు డోర్లు ఇచ్చారండి. వాస్తు ప్రకారం చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. మనకు ఇంట్లో టోటల్గా రెండు బెడ్రూమ్లలో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇచ్చారు, మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు యాస్టీస్గా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు, ఒక డోర్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారండి. మనకి వాష్ బేసిన్ పక్కనే వాష్రూమ్ ఇచ్చారు. దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు.
మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉందండి. లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. మంచి స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారండి. వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. సో మనకు దీంట్లో కూడా వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి. రెండు బెడ్రూమ్స్లలో రెండు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. అలాగే మనకు కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు స్టెప్స్ కింద ప్రొవైడ్ చేశారు. సో ఎలాంటి పొల్యూషన్ ఉండదండి, ఎలాంటి పొల్యూషన్ ఉండదు ఈ ఏరియాలో. సో ఎందుకంటే ఇంటికి పక్కనే మనకు ఒక పార్క్ ఉంటుందండి, చాలా పెద్ద పార్క్ ఉంటుంది కాబట్టి మనకు పొల్యూషన్ కూడా ఏముండదు, చాలా డీసెంట్గా ఉంటుంది కాలనీ కూడా. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్లోకి ఎంట్రీ కాగానే మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. ఇది కిచెన్. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే నూట ఇరవై గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తేనే ఇండిపెండెంట్ హౌస్ అండి. ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. ఇంటికి దగ్గరలో స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి అనేది. సో ఎగ్జాక్ట్గా మన ఇల్లు ఇలా ఉంటుందండి. ఇది వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఇంటి ముందు చూసుకున్నట్లయితే మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. ఆల్రెడీ మనకు టూ బిహెచ్కే గ్రౌండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు ఆల్రెడీ. ఎనభై మూడు లక్షలు చెప్తున్నారండి, ఎనభై మూడు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు fifty to sixty percent bank loan కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకు ఇంటికి దగ్గరలో జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో two hundred feet main road ఉంటుందండి. ఇది మనకి మెయిన్ రోడ్డు ఇటు రైట్ సైడ్ పోయినట్లయితే చర్లపల్లి వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ పోయినట్లయితే చెంగిచెర్ల, అలాగే మనకు బోడుప్పల్, మేడిపల్లి, వరంగల్ హైవే, ఉప్పల్ ఇట్లా వస్తుందండి ఈ లెఫ్ట్ సైడ్ పోతే. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారండి. మనకు ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లోనే మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ అనేది చాలామంది తెలియదండి, చాలా చిన్న రైల్వే స్టేషన్ అనుకుంటారు.
కాదండి. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో పెద్ద రైల్వే స్టేషన్లు కాచిగూడ రైల్వే స్టేషన్, అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగ ఉందో సేమ్ యాజ్ టీజ్గా మనకు ఇక్కడ కూడా ఒక టెర్మినల్ కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా పెద్ద రైల్వే స్టేషన్. సో ఆల్రెడీ ఈరోజు ఓపెన్ కూడా అయిందండి ఆ రైల్వే స్టేషన్. సో మనకు ఫ్యూచర్లో ఏంటంటే మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ ఇక్కడికే ఎండ్ అవుతాయి, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇలాంటి డెవలప్ అవుతున్న ఏరియాలో మీరు ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకుంటే మీకు తొందరగా రేటు ఇంక్రీజ్ అయ్యి సో మంచి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుందండి. సో అందుకోసం ఇలాంటి ఏరియాలో మీరు ఏదైనా ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. సో మనకు అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ చూసుకున్నట్లయితే కేవలం పదిహేను నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చండి ఇక్కడ నుండి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ అన్నిటికి కూడా కేవలం పది నిమిషాల్లో రీచ్ కావచ్చు. సో ఇదండి ఓవరాల్గా ఈ ఇల్లు వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ ఎవరైనా కావాలంటే ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో క్లియర్ టైటిల్తో జెన్యూన్ ప్రాపర్టీస్ మా దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. So first of all papers అన్ని చెక్ చేసుకొని క్లియర్ ఉంటేనే తీసుకోవచ్చు. సో అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్లో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. ఎలాంటి కమిషన్ తీసుకోకుండా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాము. సో మనకు ఈస్ట్ హైదరాబాద్ కానీ, వెస్ట్ కానీ, నార్త్ కానీ, సౌత్ కానీ ఆల్ ఓవర్ హైదరాబాద్లో తీసుకొస్తున్నాం. దయచేసి మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మేము చాలా జెన్యూన్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో ఈ ఇంటి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి, nine triple six five triple two ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.